నమస్కారము. నా పేరు ప్రసన్నరాణి. నేను తుగ్గలి మండలం తుగ్గలి మండలం నందు వికలాంగుల కోసం పనిచేస్తాను. మాకు సంబంధించి దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మాకంటూ పరికరాలు లేవు. మేము ఎక్కడికన్నా బయటికి పోవాలంటే కూడా మాకు ఏడీ ఆఫీస్ నందు పరికరాలు లేవు. కావున మాకు మొట్టమొదట మేము పరికరాలు ఉంటే బయటికి వెళ్ళగలుగుతాము. పరికరాలు త్వరలో తొందరగా ప్రభుత్వం చొరవ తీసుకుని మాకు అందేటట్లు చూడాలని చూస్తా ఉన్నాము. అలాగనే ఇప్పుడు స్కూటీస్ అన్నారు. ఈ స్కూటీలకి అప్లై చే చేయడానికి చాలా మంది అప్లై చేసి ఉంటారు. కానీ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకే ఇస్తే బాగుంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు నిజంగా పని చేసుకుంటున్నారా లేదా అనేది చూసి వాళ్ళకే ఇస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాము. అలాగనే మాకు గతంలోన సబ్సిడీ లోన్స్ అనేవి ఉండేవి. ఏడీ ఆఫీస్ నుంచి ఇంతవరకు కూడా దాదాపు పది సంవత్సరాలు అవుతుంది. మాకు సబ్సిడీ లోన్స్ అనేవి ఎంత మాత్రం కూడా గ్రామీణ ప్రాంతాల్లోకి అమల్లోకి రాలేదు. ఈ సబ్సిడీ లోన్స్ అనేవి కూడా వికలాంగుల సంక్షేమ శాఖకి ప్రభుత్వం ద్వారా పంపిస్తే మాకు గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి అదే అందుతుందని మేము ఆశిస్తా ఉన్నాము. అలాగనే ఇప్పుడు బ్యాక్లాగ్ పోస్టులకు సంబంధించి కూడా త్వరలోనే ఇది జీవో పాస్ చేసి ఈ బ్యాక్లాగ్ పోస్టులకి అర్హులైన వారందరికి కూడా ఇస్తే చాలా మంచిగా ఉంటుందని తెలియజేస్తూ, అలాగనే వికలాంగులు పెళ్లి చేసుకుంటే గతంలో ఒక ఎనిమిది సంవత్సరాల కిందట ఉండింది, అందులో నేను కూడా ఎలిజిబుల్ అయ్యాను. అలాగనే ఇప్పుడు ఇప్పుడు వికలాంగులు వివాహం చేసుకునే వారికి కూడా ఆ పెళ్లి కానుక అనేది ఇస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాము. కావున ప్రభుత్వము మా సమస్యల పైన ఆలోచించి ఇవి అమల్లోకి తీసుకురావాలని కోరుచున్నాము. జై హింద్.